నమస్తే, హండ్రెడ్ టీవీ న్యూస్ కి స్వాగతం. భూపాలపల్లి నియోజకవర్గం శాయంపేట మండలంలోని కస్తూర్బా బాలికల హాస్టల్ ను ఆకస్మికంగా సందర్శించిన భూపాలపల్లి శాసనసభ్యులు శ్రీ గండ్ర సత్యనారాయణరావు. ఈ సందర్భంగా పాఠశాలలోని విద్యార్థులతో స్వయంగా మాట్లాడి ఎమ్మెల్యే వారి భోజన వసతి, విద్యా ప్రమాణాలు, బోధన గుణ నిల్వ వంటి అంశాలపై ప్రతి తరగతి గదులు, కిచెన్ రూమ్, డైనింగ్ రూమ్స్, తెలుగు తరగతి విద్యార్థులను, ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే జేఎస్ఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యకు పెద్దపీట వేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట హాస్టల్ ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు మరియు కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు పాల్గొన్నారు.
ఎడ్యుకేషన్తో మాట్లాడా, సోలార్కి ఏమన్నా ప్లాన్ చేస్తే కాంపౌండ్ వాల్ కొరకు సోలార్ పెట్టడం కానీ, అదేవిధంగా ఇక్కడ ఫ్లోరింగ్ కానీ, ఇంకా కూడా ఫ్యాన్ లేవని చెప్పారు, ఆ ఫ్యాన్స్ కానీ, దోమల డోర్లు కూడా లేవని చెప్పారు, దోమల డోర్లు కానీ, అదేవిధంగా బెడ్స్ కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటట్టుగా బెడ్స్ కానీ ఇవన్నీ కూడా తేవటం జరుగుతుంది. నేను రాసుకొని ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్తో మాట్లాడి అన్నీ కూడా సకాలంలో వచ్చే విధంగా చేయడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇవి ఈ కాంట్రాక్టర్ల మీద కఠినమైన చర్యలు కూడా, మరి తప్పులున్న వారి మీద చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. సబ్జెక్ట్ ఆబ్సెంట్ ఖాళీ వేకెన్సీ ఉందా? ఫుడ్ ఎట్లుంది? అండ్ ఓన్లీ సండే ఈరోజు మనం క్లాస్ రూమ్స్తో పాటు అదేవిధంగా డైనింగ్, కిచెన్, స్టోర్ రూమ్ ఇవన్నీ కూడా మనం సందర్శించడం జరిగింది. పిల్లలతో ఈ యొక్క స్కూలు సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు, ప్రైమరీ స్కూల్స్, హై స్కూల్స్ అన్నీ కూడా సమ్మర్ హాలిడేస్లలో ఏదైతే రిపేర్స్ చేయించి డోర్స్ పోయినా, విండోస్ పోయినా, ఫ్లోరింగ్ పోయినా, వాష్రూమ్స్ లేకున్నా, వాటర్ ప్లాంట్ లేకున్నా రిపేర్ చేయించేసి మహిళా మహిళా సోదరిమణులనే ఆ యొక్క స్కూల్ చైర్మన్లుగా చేసి వాళ్ళ ద్వారా రిపేర్లు చేయించేసి జూన్ పన్నెండవ తారీఖు రోజున డ్రెస్సులు ఇచ్చి షూ టై ఇచ్చేసి వాళ్లకు నోట్బుక్స్, పుస్తకాలతో సహా ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాలను పటిష్టం చేయాలని ఒక దృఢ సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్నారు. గురుకులాలను కూడా గత పది బీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో ఏనాడు కూడా మీ ఛార్జీలు పెంచలే, కాస్మెటిక్ ఛార్జీలు పెంచలే, తక్కువ రేట్లతో సరిపోకుండా వారానికో పది రోజులకోసారి కూరగాయలు తెస్తే అవి వైరల్ ఫీవర్స్ వచ్చేసి విషజ్వరాలు సోకి రోడ్లెక్కి వేలాది మంది ధర్నాలు చేశారు.
ఈరోజు <clears throat> మెస్ ఛార్జీలు పెంచి ధరలు పెరగడం వల్ల ఇప్పుడు మనం హాస్టల్లో విజిట్ చేశాము, రెండు రోజులకు ఒకసారి కూరగాయలు వస్తున్నాయని, అరటి పండ్లు బాగాలేవని ఒక క్లాస్ రూమ్లో విద్యార్థులు చెప్పారు. వాళ్ళ మీద వెంటనే కాంట్రాక్టర్ మీద చర్య తీసుకునే విధంగా కలెక్టర్తో మాట్లాడతా ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్తో కూడా మాట్లాడి చర్యలు కూడా తీసుకుంటాం.